అప్పుడల్లా కూడా హ్యాపీ క్రిస్మస్ అంటాం ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈ రోజు నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంట మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ్య తమసోమా జ్యోతిర్గమయ్య నృత్యోమ అనుతంగమయ్య మాకు జీవానీ అయ్యా అని ఉపష్ ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేశారు లోకమంతటిని కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన ఎస్ కే ఒక కారణ జన్ముడు జన్మించాడు ఒక లోక రక్షకుడు జన్మించాడు ఆయన వచ్చి అంటాడు సత్యంలోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గం అయితే ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను మన లోకానికి మార్గాన్ని నేనే అని చెప్పాడు నిత్య జీవము నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను చెప్పాడు ఎప్పుడైతే అసత్యము బయటికి వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది ఇక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఎందుకున్నారంటే మీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు అదే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాము ఈ రోజు మాకు తెలియక ఆ డిప్రెషన్ లో వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ నిత్య వారసురాలుగా నన్ను రోజు నా మాట వింటున్నా ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలనుంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి ఈ రోజు స్వాతంత్రము దేశ ఎవరైనా సరే నా స్వరము విన్నవారు ప్రశ్న ఉన్నా ఏ గురించి తెలుసుకోవాలి నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజ్ పక్కన నా కుడి వైపుకు రావాలని కోరుకుంటాను ఏ స్వాతంత్రము ఏ సత్యం అయితే మేము పొందుకున్నాము అదే సత్యములో మీరు కూడా నడుచుదురు ఎంత మంది అయితే క్రీస్తును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నామములో యేసు నామములో ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు